ఒక్క రైతు వాడుకోవాల్సిన మందు సార్ ఇది.
ఉమ్,
ఇది తెలియని రైతుకి తెలియపరిచే విధంగా చేయండి సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏదున్నా సరే ప్రతి ఒక్కరు రైతుకు తెలిసేటట్టు చేయండి. ఎందుకంటే ఇంత మంచి ఇది 1000 రూపాయలు సార్.
ఎంత దీని కాస్ట్ ఎంత సార్?
ఇది ఎకరం డోస్ 1000 రూపాయలు.
1000 రూపాయలకి వచ్చింది.
ఇది 10 పంపులు వచ్చింది నాకు.
ఉమ్, ఉమ్.
నేను 10 లీటర్ల బిందెని వాడినా, 10 లీటర్ల బిందెని వాడినా.
10 లీటర్ల బిందె వాడారు. ఉమ్.
ఇది ఎకరం డోస్. ఇది మంచి రిజల్ట్ సార్, అసలు బాగుంది.
బాగుంది. ఎన్ని రోజుల్లో రిజల్ట్ కనిపించింది మనకు?
నాకు 4-5 రోజుల నుంచి వచ్చింది సార్ ఇది.
హాయ్, హలో, welcome to Rythu Samachara Vedika. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే సార్, నా పేరు బోడా అనిల్ సార్.
అనిల్ గారు. ఏ ఊరు సార్ ఇది?
ఇది బోడమాంజ తండ, గొల్లచర్ల గ్రామం, డోర్నకల్ మండలం సార్.
డోర్నకల్ మండలం, గొల్లచర్ల.
Yes sir.
ఏ జిల్లా వస్తుంది ఇది?
ఇది మైబాద్ జిల్లా సార్, మైబాద్ డిస్టిక్.
మహబూబాబాద్ డిస్టిక్. ఎన్ని ఎకరాలు సార్ మీరు మిరప సాగు చేసేది?
నేను ఎకరం 10 గుంటలు సాగు చేస్తున్నాను సార్.
ఎకరం 10 గుంటలు. ఎన్ని రోజుల తోట ఇది?
ఇది నెల 5 రోజుల తోట సార్.
నెల 5 రోజులు.
నెల 5 రోజుల తోట.
చూస్తుంటే చాలా బాగుంది. ఒకటే లెవెల్లో ఉంది. మొక్క కింద నుంచి గుబురుగా వచ్చింది, సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చింది. ఒకటే మొక్క కదా ఇది వేసింది?
అవును సార్, ఒకటే మొక్క సార్.
ఒకటే మొక్క.
ఒకటే మొక్క.
సైడ్ బ్రాంచెస్ చాలా బాగుంది, దగ్గర దగ్గర కనుపులు, గ్రోతింగ్ చాలా నీట్గా ఉంది.
అవును సార్.
మీకు ఇప్పుడు ముడత సమస్య, ఈ వైరస్ సమస్య కానీ ఏమైనా ఉందా అండి?
ఏం లేదు సార్ ప్రజెంట్ అయితే.
ఏం లేదు.
నేను ఇది మూడో స్ప్రే అయిపోయింది సార్ దీనికి.
ఎన్నిసార్లు మందులు కొట్టారు మీరు? మూడో స్ప్రే అయిపోయింది.
మూడో స్ప్రే అయిపోయింది.
స్టార్టింగ్లో ఏం కొట్టారు?
స్టార్టింగ్లో మోనోను మట్టి సల్ఫర్ కొట్టాను సార్.
మోనోమట్ సల్ఫర్. తర్వాత ఏం కొట్టారు?
తర్వాత కల్కిను షైన్ బూస్ట్ కొట్టాను.
కల్కి సైన్ బూస్ట్. ఉన్నాయా బుడ్లు?
అవును సార్.
ఉన్నాయా ఇక్కడ?
గుడ్లు అవతల పెట్టేశాను సార్, ఇక్కడ లేవు.
లేవా ఇక్కడ? సో కల్కి సైన్ బూస్ట్ కొట్టిన తర్వాత ఏ విధంగా పనిచేసింది సార్?
అది మంచి గ్రోతింగ్ వచ్చింది, పురుగు అది దోమ పోయింది, నీట్గా ఎగురు సైడ్ బ్రాంచెస్ మంచిగా వచ్చింది సార్, గుబురుగా వచ్చింది చెట్టు.
కల్కి కొట్టిన తర్వాత కల్కి కొట్టారా, సైన్ బూస్ట్ కూడా కొట్టారా?
కల్కి షైన్ బూస్ట్ రెండు స్ప్రే చేశాను సార్.
రెండు కొట్టారు. ఆ రెండు కొట్టడం ద్వారా ఏమేమి వచ్చింది?
మంచి గ్రోతింగ్ అనేది వచ్చింది, మొక్క హెల్దీగా కనిపించింది, మంచి గ్రోతింగ్ అనేది వచ్చింది సార్.
గ్రోతింగ్ మంచిగా వచ్చింది. ముడత పోయిందా?
ముడత పోయింది సార్, ముడత పోయింది, దోమ పోయింది, మంచిగా నీట్గా వచ్చింది, నీట్గా వచ్చింది.
నీట్గా వచ్చింది కల్కి సైన్ బూస్ట్ కొట్టిన తర్వాత.
అవును సార్.
తర్వాత ఏం కొట్టారు సార్ మీరు?
తర్వాత జెస్సికా అనేసి కొట్టాను సార్ నేను.
ఉన్నాయా బుడ్లు?
ఉంది జెస్సికా అనేసి.
ఓకే.
ఇందులో నేను ఫాస్ట్ రూటెక్స్ అనేసి కలుపుకున్నాను.
ఏదది?
ఫాస్ట్ రూటెక్స్ ఇదో సార్, ఫాస్ట్ రూటెక్స్.
This fast root X అది.
ఇది ఫాస్ట్ రూటెక్స్ అనేసి కలుపుకున్నాను నేను అందులో జెస్సికాలో.
అది మూత తీయండి ఒకసారి. ఓకే, ఇది కొట్టారు.
ఇదిగో సార్, జెస్సికాలో ఫాస్ట్ రూటెక్స్ కొట్టాను.
ఎంటీ బాటిల్. ఎన్ని రోజులైంది సార్ ఇది కొట్టి?
ఇది కొట్టి వారం అవుతుంది సార్, వారం అవుతుంది.
వారం రోజులు అవుతుంది. అంటే ఇది ఎందుకు కొట్టారు? ఇది కొట్టక ముందు ఏ ప్రాబ్లం ఉండే?
ఇది కొట్టక ముందు కొద్దిగా ముడత అనేది వచ్చింది, దాంతోపాటు అక్కడక్కడ చుట్టూ, దాంతోపాటు అక్కడక్కడ నాకు కొద్దిగా సైడ్ బ్రాంచెస్ కొద్దిగా తక్కువనే కనిపించినాయి.
ఉంచండి, అది బాగా తీసుకోండి. అది కూడా తీసుకోండి. అది ఇవ్వండి.
అంటే సన్న ఎగురు లేకుండా కొద్దిగా
అంటే ఇప్పుడు యాక్చువల్గా నేను చెప్పే డోసెస్లో దీన్ని ఒక 4-5 డోసులో కొట్టమని చెప్పాను, కానీ మీరు ముందే కొట్టారు. ఎందుకు కొట్టాలనిపించింది ఇది?
నాకు ఎందుకంటే సార్ కింద నుంచి సైడ్ బ్రాంచెస్ మంచిగా రావాలి, నీట్గా ఉండాలి తోట అనే ఆలోచనతో కొట్టాను సార్ ఇది.
అంటే నేను పెట్టిన వీడియో చూసారా? ఎట్లా ఈ మందు ఎట్లా చేస్తావు?
అవును సార్, వీడియోలు చూశాను. దాంతోపాటు నాకు అక్కడ మందుల షాప్ దగ్గరికి పోయేటప్పుడు మందుల షాపులు కూడా చెప్పారు, ఈ మందును కొడితే బాగుంటుంది అనేసి నాకు మందుల షాపులు చెప్పారు. దాన్ని బట్టి తీసుకొని వచ్చి ఇది మరిపెడ బంగ్లాలో తీసుకున్నాను సార్.
ఎక్కడ తీసుకున్నారు సార్ ఈ మందులు? మరిపెడ బంగ్లా తీసుకున్నారు.
మరిపెడ బంగ్లాలో తీసుకున్నాను.
సో ఇప్పుడు ఎన్ని 6 రోజులు అయింది ఇది కొట్టి?
ఇది కొట్టి 6 రోజులు అవుతుంది సార్.
ఎలా పనిచేసింది సార్?
ఇది మంచి నీటి సన్న గ్రోత్ వచ్చింది, పురుగు పోయింది, దోమ పోయింది, నల్లి కూడా పోయింది. ఎర్ర నల్లి ఉండేది నాకు, ఆకు కింద నల్లి ఉందనేసి తీసుకొచ్చాను నేను. ఇది కొట్టిన
ఒకసారి దగ్గరికి రండి సార్, మనకు గ్రోతింగ్ చూడండి. చిట్టాకు ఎగుర్లు అయినా ఆకులు ఇది కొట్టిన తర్వాత ఆకులు పెద్దగా వచ్చినాయా? చిట్టాకు ఎగురులు వచ్చినాయి?
చిటాకులే వచ్చినాయి సార్, పెద్ద పెద్ద ఏం లేవు.
చిట్టాకులు వచ్చినాయి.
ఇగో సార్ చిటాకు ఎగురు
చిట్టాకు ఎగురు చాలా నీట్గా ఉంది, ఇస్తరి చేసినట్లు చాలా నీట్గా ఉంది, సాపుగా వచ్చేసింది.
మంచి సాపుకు వచ్చేసింది. అసలు బ్రహ్మాండంగా పనిచేసింది సార్ ఇదైతే.
మంచిగా పనిచేసిందా?
మంచిగా పనిచేసింది.
దీంట్లో మీరు ఏంటిది పాస్పోర్టైజ్ కలిపారా?
ఫస్ట్ టెక్స్ కలిపాను నేను ఇందులో.
ఇది గ్రోతింగ్ రావడానికి ఇది వేరు వేస్తా.
ఇది గ్రోతింగ్ రావడానికి ఇది వేరు వ్యవస్థ కోసం అనేసి తీసుకొచ్చాను.
ఓకే,
కానీ బ్రహ్మాండమైన పని సార్, అసలు ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు దీన్ని.
బాగుందా?
బాగుంది, రిజల్ట్ అయితే బాగుంది.
ఇది వచ్చేసి OUR organic urban rip వాళ్ళది jessica. ఇది వచ్చేసి ఎకరానికి అయితే ఎన్ని ఎకరాలు స్ప్రే చేశారు?
ఇది ఎకరం డోస్ సార్, ఇది ఎకరం డోస్.
ఎకరానికి స్ప్రే చేశారు.
ఇది
ఇది స్ప్రే చేయడం ద్వారా మనకు నల్లి, ముడత, ఎగురు, పురుగు పోయిందా అండి?
ఎగురు దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ నీట్గా వచ్చింది, పురుగు పోయింది, ఎర్రనల్లి పోయింది, ఆకు కింద ఉన్న ఎర్రనల్లి పోయింది, పురుగు పోయింది, నీట్గా ఉంది తోట అయితే సూపర్గా ఉంది సార్ అసలు.
నీట్గా ఉంది, ఇస్తరి చేసినట్లు ఉంది. ఆల్ ఇన్ వన్ పని చేసింది.
అన్ని రకాలుగా పనిచేసింది, బాగుంది అసలు, మంచి రిజల్ట్ ఉంది.
దోమకి, తామర పురుగు, నల్లికి
దీన్ని వాడడం వల్ల ఇంతకుముందు ఇన్ని బ్రాంచెస్ ఉండకపోయేది నాకు.
మంచి రిజల్ట్ ఉంది.
ఇది వాడిన తర్వాత ఎస్ సార్, ఇది దగ్గర దగ్గర గణపులు వస్తున్నాయి, మీరు చూడొచ్చు ఇక్కడ దగ్గర దగ్గర గణపులు వస్తున్నాయి, సన్న ఎగురు చిట్టాకులు, బాగుంది సార్.
ఇంత గ్రోతింగ్, ఇంత బ్రాంచెస్ లేకపోయేది. ఒకసారి చూపించండి సార్. బాగుంది. తోట మొత్తం ఒకటే లెవెల్లో చాలా నీట్గా ఉంది.
అవును సార్.
ఇప్పుడు నెక్స్ట్ డోస్ ఏమి కొడతారు?
దీని తర్వాత నేను
కొంచెం నాకు పండాకు కనిపిస్తుంది.
అవును సార్, మల్టీ న్యూట్రియన్స్కి సంబంధించిన మందు తీసుకొచ్చి కొట్టాలనుకుంటున్నాను సార్ నేను.
సో పండాకు ఉంది కాబట్టి ఇది అంటకాలు ఉంటుంది, బేర్ వాళ్ళది అంటకాలు తీసుకోండి.
Okay sir, okay sir,
అంటకాలు దాంతోపాటు కాంబినేషన్ వచ్చేసి ఇది కిబికో అని ఉంటుంది, ఇండోఫిల్ వాళ్ళది.
okay sir,
కిబికో కానీ లేకుంటే పోలీస్ కానీ ఏదో ఒకటి తీసుకో, లేకుంటే SLR 525 కొట్టండి, ఇది కూడా బాగుంటుంది.
okay sir, okay sir.
ఒక దోమ మందు యాడ్ చేసి కొట్టుకోవాలి. ఇప్పుడు దోమ టైం లేదు, ముడత కూడా లేదు, చాలా నీట్గా ఉంది.
ఇప్పుడు ఏం లేదు సార్, ఇప్పుడు ప్రతి చెట్టు చూడండి సార్, ఊపి చూడండి, ప్రతి చెట్టు ఊపి చూడండి, ఒక్క దోమ లేస్తే చెప్పండి నాకు, నా తోట మొత్తంలో
కానీ పండాకు సమస్య కనపడుతుంది. అవునవును.
ఏంటి ఇలా అయింది? కోతుంది అక్కడ
అంత నీట్గా ఉంటాయి సార్.
కోతులు అవి
కోతులా?
అవును సార్,
అవునా?
మిరప తోటలని ఆగం చేస్తాయి అవి.
మిరప తోటలో నాగం చేస్తాయి, కూరగాయలు కూడా ఆగం చేస్తాయి అనేసి.
ఓకే, jessica fast tex రెండు కాంబినేషన్లో కొట్టారు.
ఫాస్ట్ టెక్స్ రెండు కాంబినేషన్లో కొట్టాను సార్. అసలు బ్రహ్మాండమైన రిజల్ట్, ప్రతి ఒక్క రైతు వాడుకోవాల్సిన మందు సార్ ఇది.
బ్రహ్మాండంగా పనిచేసింది.
ఇది తెలియని రైతుకి తెలియపరిచే విధంగా చేయండి సార్, ఏదున్నా సరే ప్రతి ఒక్క రైతుకు తెలిసేటట్టు చేయండి. ఎందుకంటే ఇంత మంచి ఇది 1000 రూపాయలు సార్.
ఎంత దీని కాస్ట్ ఎంత సార్?
ఇది ఎకరం డోస్ 1000 రూపాయలు.
1000 రూపాయలకి వచ్చింది.
ఇది 10 పంపులు వచ్చింది నాకు. నేను 10 లీటర్ల బిందెని వాడినా, 10 లీటర్ల బిందెని వాడినా.
10 10 లీటర్ల బిందె వాడారు.
ఇది ఎకరం డోస్. ఇది మంచి రిజల్ట్ సార్ అసలు.
బాగుంది. ఎన్ని రోజుల్లో రిజల్ట్ కనిపించింది మనకు?
బాగుంది. నాకు 4-5 రోజుల నుంచి వచ్చింది సార్ ఇది. ఈ వాటికి వారం 5వ రోజు నుంచి వచ్చింది. మంచి రిజల్ట్ ఉంది సార్.
ప్రజెంట్ వచ్చేసి ఏంటంటే మనకు చాలా మంది రైతులు గుబ్బల వైరస్ అంటున్నారు, పై ముడత గుబ్బ వైరస్ చాలా విపరీతంగా అటాక్ అవుతుందని చాలా మంది రైతులు చెప్పడం అయితే జరుగుతూ ఉంది.
గుబ్బకు కూడా పనిచేస్తాను సార్ ఇది.
సో అలాంటి అలాంటి గుబ్బలు అని మీ
గుబ్బకు కూడా కంట్రోల్ చేస్తుంది నాకైతే. నాకు ఆ విధంగా అనిపించింది. ఇగో ఒక నిమిషం ముందుకు రండి సార్.
చూపించండి మీ తోటలో
ఇగో ఈ చెట్టును చూడండి సార్. ఇగో ఇది ఇంతకు ముందు బాగా ముడుతుండే ఇది.
ఇది ఇంతకుముందు బాగా ముడుతుండేనా?
ఇంతకు ముందు బాగా ముడుతుండే. ఈ ముడత కూడా విచ్చుకుపోతాను సార్, చూడండి ఒకసారి మీరు.
ముడత ఇచ్చుకుపోతుంది. ఈ ముడత అనేది ఇచ్చుకుపోతుంది, పైన ఇగురు అనేది లేతగా మంచిగా వస్తుంది, సన్న ఇగురు మంచిగా వస్తుంది.
సాప్ అవుతుంది, లేత సన్న ఎగురు వస్తుంది.
అంటే బాగా
ఇది గుబ్బ వస్తుందేమో అన్న భయం ఉండేది నాకు. ఇది గుబ్బ వస్తుందేమో అన్న భయం ఉండే, కానీ కొట్టిన తర్వాత కొద్దిగా నీట్గా మంచిగా వచ్చింది సార్.
నీట్గా వస్తుంది.
అవును సార్. మీరు ప్రతి చెట్టు చూడవచ్చు. అగో ఆ చెట్లన్నీ చూడండి ఒకసారి, ఎంత నీట్గా ఉందో చూడండి ఒకసారి, అంత బాగా వస్తుంది సార్.
చాలా బాగుంది. ఎన్ని సంవత్సరాలు సార్ మీరు మిరప సాగు చేసేది?
నేను 12 సంవత్సరాలు సార్ ఇప్పుడు నేను సాగు చేస్తాను.
12 సంవత్సరాలు చేస్తున్నారు.
సాగు చేయబట్టి 12 సంవత్సరాలు, 12 సంవత్సరాల నుంచి సాగు చేస్తాను. అసలు బ్రహ్మాండమైన రిజల్ట్ సార్ నాకైతే. మంచి ఎదుగుదల వచ్చింది దాని.
Thank you అండి, మంచి సమాచారం ఇచ్చారు. ఇదండి మొదటి నుంచి రైతు ఏ విధంగా సాగు చేశారు, పాటు జెసికాను పాస్ట్రోటెక్స్ అనే ప్రొడక్ట్ రెండు కాంబినేషన్లో స్ప్రే చేశారు. మొక్క ఎదుగుదల బాగా వచ్చింది. వైరస్ సమస్య కానీ ముడత సమస్య అనేది పురుగు సమస్య అనేది లేకుండా ఎటువంటి ముడత అనేది దోమ నల్లి అన్ని కవర్ అయ్యి చాలా నీట్గా మంచి బ్రహ్మాండంగా అయితే తోట వచ్చింది. రైతు మాటల్లో ఆ ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకున్నాము. సో ప్రతి ఒక్క రైతులు ఆ విధంగా తెలుసుకొని పాటిస్తే మనకు మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. సో రైతు సమాచార వేదిక మీకు ఎప్పుడూ మంచి సలహాలు సూచనలు ఇస్తుంది. తప్పకుండా ఫాలో అవ్వండి. నమస్తే అండి, thank you.